లోపలున్న అధికారులు దీని గురించి ఏమంటున్నారు, ఇవంతా కూడా కవర్ చేద్దాం అనుకున్నాను. కానీ
తిరిగి తిరిగి కాళ్ళు ఇదే మొఖాలే పోయింది. డిఎస్పీ దగ్గర పోయినా.
ఇంత వయసులో ఈ తల్లిదండ్రులు ఎంతమంది దగ్గరికి వెళ్ళి తిరగలుగుతారు? ఎంత న్యాయ పోరాటం చేయాలి వీళ్ళు?
పని చేసి చేస్తాను మేడం. నా మొగ ఇంత దూరం మొగడు లేదు నాకు కూడా. అదే పరేషానికి ఇక్కడ వచ్చిన.
ఇప్పుడు వైఎస్ రాజశేఖర్ మాకు న్యాయం చేసిండు. ఈ రేవంత్ రెడ్డి గారు.
నమస్తే ఫ్రెండ్స్, నా పేరు thulasi chandu. ప్రస్తుతం నేను ప్రగతి భవన్ దగ్గరకు వచ్చాను. ఈరోజు ఫ్రైడే డిసెంబర్ ఇరవై తొమ్మిదో తేదీ. ప్రజావాణి కార్యక్రమము ఎట్లా జరుగుతోంది, ఎక్కడెక్కడి నుంచి ప్రజలు వస్తున్నారు, ఏ ఏ జిల్లాల నుంచి వస్తున్నారు, ఎలాంటి సమస్యలతో వస్తున్నారు, వాటిని ఇక్కడ సాల్వ్ చేయడానికి వాళ్ళని ఎట్లా రిసీవ్ చేసుకొని ఏం చెప్తున్నారు, వాళ్ళకి ఎలాంటి సమస్యలు ఇప్పటికీ తెలంగాణ వ్యాప్తంగా ఉన్నాయి అనేది తెలుసుకోవడానికి నేను ఇక్కడికి వచ్చాను. అలాగే ఒకటి పర్టికులర్గా చెప్పాలి అనుకున్నది, ఇది ఇప్పుడు నేను ఇక్కడ నిలబడ్డది గతంలో ఇక్కడ బారికేడ్లు ఇక్కడ దాకా ఉండేవి, పెద్ద పెద్ద గేట్స్ ఇక్కడ దాకా ఉండేవి. వాటిని ఇప్పుడు తొలగించడం వల్ల ఇక్కడి నుంచి ఇంత రోడ్డు ఇప్పుడు పెరిగింది, వాటిని ఇక్కడి దాకా తీసుకెళ్లారు. సో ఈ పెద్ద రోడ్డు ఇప్పుడు పెరిగింది, కొంచెం ఫ్రీగా వెహికల్స్ వెళ్ళడానికి అవకాశం దొరికింది. ఇప్పుడు లోపలికి వెళ్దాము, ఎట్లాంటి ప్రజా సమస్యలు ఉన్నాయి, అసలు ఇక్కడికి వచ్చి వెళ్ళినంత మాత్రాన సమస్యలు సాల్వ్ అవుతున్నాయా, ఏం చెప్తున్నారు, ఎవరైనా ఆఫీసర్స్ లోపల ఉన్న వాళ్ళు కుదిరితే మాట్లాడే అవకాశం ఉంటే అలాంటి వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తాను. రండి నాతో పాటు ప్రజావాణి ఎట్లా జరుగుతుందో తెలుసుకుందాం. ఇద్దరు పెద్ద మనుషులు వచ్చారు, వీళ్ళ కష్టం ఏంటో తెలుసుకుందాము. ఏ జిల్లామ్మా?
భువనగిరి మండలం.
భువనగిరి ఊరు బసవాపురం.
మండలం బసాపురం. బసాపురం భువనగిరి.
ఏం పేరు?
ఈశ్వర్ ఏ శంకర్ వాదవ్.
శంకర్ యాదవ్. శంకర్ యాదవ్.
నా పేరు ఈశ్వరమ్మ ఇస్తారు. అయ్యమ్మ, మేము రెండు సంవత్సరాల నుంచి తిరుగుతున్నాం, మాకు ఎలాంటిది బయట పడతలేదు.
ఏమైంది మా, ఏమైంది అసలు విషయం ఏంటి చెప్పండి.
మా కొడుకును చంపింది, మాకు కరెంటు షాట్ అని ఆత్మహత్య అని కాగితాలు రాసిర్రు. మా మా ఎవరు లేరు, మాకు కరెంటు షాట్ కాదు ఇది. సర్కార్ దాకాన్ని వేసి తాళం వేసిర్రు. ఎమ్మెల్యే బీర్మల్లి వేస్తే ఎలగొట్టిర్రు.
ఏం చేసేవాడు మీ అబ్బాయి? ఏం పని చేసేవాడు?
మా అబ్బాయి పద్నాలుగు చదువుకుండు, బర్ర కాసేది, వ్యవసాయం చేసేది. వ్యవసాయం చేసిన తర్వాత టాలాట వనబెట్టిర్రు, కంపెనీ కార్డు తీసుకుపోయి పని చేసిర్రు.
మరి ఎవరు ఆయనకి ఎవరైనా శత్రువులు ఉన్నారా?
పద్నాలుగు
ఎవరు చంపారని ఏమైనా తెలిసిందా మీకు?
మా తెలిసింది. మా కొడుకు పెద్ద కొడుకు పెద్ద కోడలు అని బామారుదులు.
మీ పెద్ద కొడుకే మీ చిన్న కొడుకు? ఈ అబ్బాయి చిన్న కొడుకా?
చిన్న కొడుకును పెద్ద కొడుకు చంపిపించిండు. మల్లపురం గుట్టలలో మనుషులు పెట్టి చంపిపిచ్చి కరెంట్ ఆత్మహత్య అని కాగితం రాసి రెండు నాలుగు నెలలు భువనగిరి ఉండి మళ్ళీ వచ్చి మమ్మల్ని భూమి కావాలని లడాయి చేస్తుండు, కొడుతుండు. మన నడిపోని కూడా చంపుతాడట. మూడు సార్లు ఫీజులు వీకిండు. మాకు ఎలాంటిది బయట పడాలి.
ఆయన్ని అసలు అరెస్ట్ కూడా చేయలేదా మీ పెద్ద అబ్బాయిని ఇంతవరకు?
ఇంకా ఎవరు దొంగలే దొరకలే, ఎవరు లేదు. ఊరి మొత్తం కప్పి పెట్టిర్రు. ఇప్పుడు కూడా ఊరోళ్ళని మొత్తం కట్టుకొని మమ్మల్ని తెయ్యి నాడిచ్చి నిన్న భూమి గుంజుకుండు.
మిమ్మల్ని అంటే మీ పోషణ అది ఎవరు చూసుకుంటున్నారు? మీకు తిండి తిప్పలు ఎట్లా
నడిపోడు నా మీదనే ఉంది.
మా నడుపు నడుపు కొడుకుంటున్నాడు.
నడుపుకోడు? ఆయనకు పెళ్ళైందా?
ఆయన ముగ్గురు పిల్లలు.
ఆయనకు ముగ్గురు పిల్లలు,
ముగ్గురు పిల్లలు.
ఈ పెళ్ళి
ఇద్దరు బిడ్డలు, ఒక కొడుకు.
వచ్చారా ఇప్పుడు ఇక్కడికి వచ్చారా?
రాలే
వచ్చినాం, పైలు ఇచ్చినాం కదా మేడం.
ఆయన వచ్చాడా అంటున్నా.
రాలే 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 రాలే.
రాలే మా కొడుకు రాలే రాలే బర్రున్నాయి రాలే. మా ఇంటి ఏడుకంటే ఆడికి వచ్చిండు ఇప్పటిదాకా. బర్రెలుని మేము పోయేస్తాం అని వచ్చిండు.
మొత్తం ముగ్గురు కొడుకులు మీకు, ఇద్దరు బిడ్డలు.
ముగ్గురు కొడుకులు, ఇద్దరు బిడ్డలు.
వాళ్ళు ఏమంటున్నారు
వాళ్ళు మా తమ్ముడు ఎక్కడ వాయే, మా తమ్ముని బయట పడాలి, బయట పడతారే మంచిది అని మా వాళ్ళు ఏడుస్తుర్రు. బిడ్డలు ఏడుస్తుర్రు, బిడ్డలు చూపెట్టలే, అయ్యమ్మ చూపెట్టలే, ఎవరు చూపెట్టక సర్కార్ దాకా లేచి ఎమ్మెల్యే వేస్తే ఆయన నెట్టేసిర్రు. ఆయన దగ్గర రెండు నెలలు తిరుగుతా ఆయన శర తీసుకోలేదు. తిరిగి తిరిగి కాళ్ళు ఇదే మొఖాలే పోయింది. డిఎస్పీ దగ్గర పోయినా ఆడెట తెస్తా నాకన్నా నిలబట్టిండు. నెరడమెట్టు పోయినా, ఆడి ఆఫీసు పోయినా, ఎంతటా తిరుగుతున్నా మమ్మల్ని ఎవరు చీర తీసుకుంటలేరు మేడం. ఎంత దూరం పోయినా కుంభకోణం అవుతుంది.
అసలు?
మమ్మల్ని పోలీసులు మేము పోతే కొత్త అయినా చిన్న ఆయన వచ్చిండు, ఎస్ఐసిఐ మమ్మల్ని కూర్చోబెట్టిండు, ఫైలు తీసిండు, ఫోటోలు తీసిండు, అన్ని అడిగిర్రు.
ఏం చెప్తున్నారు వాళ్ళు పోలీసులు?
వాళ్ళు ఇంతవరకు చీర తీసుకుంటలేరు.
వాళ్ళు తర్వాత అయిపోయారు. ఎంక్వైరీ చేస్తాం అని అంటారు కదా, చేస్తే రెండు సంవత్సరాల నుంచి చేస్తారా మేడం?
రెండు సంవత్సరాలు పది రోజుల నుంచి గుట్ట పోలీసు సిఐ దగ్గరికి తిరుగుతున్నా, పట్టించుకుంటలేరు. మొత్తమే ఏం పట్టించుకుంటలేరు.
జరిగింది ఒక ఘోరమైన క్రైము. కొడుకుని చంపేశారు. ఆ చంపింది పెద్ద కొడుకే అని చెప్పి తల్లిదండ్రులు స్వయంగా చెప్తున్నారు. నా కోడలు కొడుకే చంపేశారు, ఆస్తి కోసం చంపేశారు అని చెప్పి. ఇంత దారుణం జరిగితే లోకల్గా ఉండే వాళ్ళు ఎవరు పట్టించుకోలేదు. అంటే ఒక మర్డర్ కేసుని కూడా పట్టించుకోని వ్యవస్థలో నిజంగా ఉన్నామా మనము? ఎందుకు పోలీసులు పట్టించుకోవట్లేదు? భువనగిరి పోలీసులు ఎందుకు పట్టించుకోవట్లేదు ఈ కేసుని?
భువనగిరి వాళ్ళు గుట్టోళ్ళు.
ఇంత వయసులో ఈ తల్లిదండ్రులు ఎంతమంది దగ్గరికి వెళ్ళి తిరగలుగుతారు? ఎంత న్యాయ పోరాటం చేయాలి వీళ్ళు? ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
మేము గొల్నాకెళ్ళి ముగ్గురు పిల్లలు తల్లి ఉన్న చచ్చిపోయినది. ముగ్గురు పిల్లలకి నేను సాదుతున్నా. పిల్లగాడు ఎట్లన్నా ఇస్తాడు, లేకుంటే లేదు. నేను పని చేస్తా ఇంట్లో, పని చేసి చేస్తాను. మళ్ళీ నా మొగ ఇంత దూరం మొగడు లేదు నాకు కూడా. అదే పరేషాన్ ఇక్కడ వచ్చిన అదే అన్నీ వచ్చిన ఇంత దూరం మాకు
మా ఎక్కడైనా హాస్టల్లో చేర్పించడము ఇలాంటివి ఏం చేయలేదమ్మా?
లేదు. ఇది హ్యాండిక్యాప్ హ్యాండి హ్యాండిక్యాప్ ఇగో ఇట్లా ఉన్నాయి చేతులు, కాళ్ళు కూడా అట్లనే ఉన్నాయి.
హ్యాండిక్యాప్డ్ ఏం? ఓకే ఓకే.
నేను సాదుతున్నా పిల్లలకు.
అదే అంత దూరం వచ్చిన ఆయనతో మాట్లాడదాం చేద్దామంటే ఆయనతో ఆ స్కూల్కి పోతాడు.
స్కూల్కి వెళ్తాడా? మీ పేరేంటమ్మా? గోల్నాకా ఈమెది?
గోల్నాక జమీలా, జమీలా గోల్నాక.
జమీలా. జమీలా, మీ ఫోన్ నంబరు నాకు ఇవ్వండి.
ఫోన్ నంబర్
నేను ఇక్కడ ఫోన్ నెంబర్ మీకు చూపిస్తున్నాను. వీడియో చూసేవాళ్ళు, ఈమెకి ఈ పిల్లలకి తల్లి లేదు, ముగ్గురు పిల్లల్ని ఈమె సాకుతున్నారు, ఇళ్లలో పనిచేస్తున్నారు. ఈ అబ్బాయి దివ్యాంగుడు, స్పెషల్ కిడ్, చేతులు చేతులు పని పనిచేయవు, కాళ్ళు కూడా అంటే కరెక్ట్గా లేవు.
హ్యాండిక్యాప్ ఉన్నాడు.
ఆదుకోవాలి అని చెప్పి ప్రజావాణికి వచ్చారు. మరి ఇక్కడ వీళ్ళ సమస్య ఎట్లా సాల్వ్ అవుతుంది, ఇమీడియట్గా సాల్వ్ అవుతుందా అని చెప్పి చెప్పలేము. కాబట్టి ఈ వీడియో చూసే వాళ్ళు నేరుగా జమీలా గారితో మాట్లాడండి. చాలామంది చూస్తుంటారు కాబట్టి అందరూ కొంచెం కొంచెం వీళ్ళకి హెల్ప్ చేసినా కూడా వీళ్ళ అవసరము, ఈమె బాధ తీర్చగలిగిన వాళ్ళం అవుతాము. నేను ఈమె ఫోన్ నెంబర్ ఇక్కడ డిస్ప్లే చేస్తున్నాను. ఈ నెంబర్కి కాల్ చేయండి. వాళ్ళకి నేరుగా డబ్బుల సహాయం కానీ లేకపోతే ఇతరత్ర రూపాల్లో వాళ్ళకి ఎలాంటి హెల్ప్ కావాలో వాళ్ళు చెప్తారు. తప్పకుండా ఆదుకోవాలి అని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను.
Conductor madam, conductor మా ఫాదర్ అని madam five days absent అయిందని చెప్పి వీఆర్ఏ తీసుకోమని చెప్పింది మేడం.
R T C conductor అండి.
ఫైవ్ డేస్ ఆబ్సెంట్ అయింది సృష్టించి వీఆర్ఏ తీసుకోలేకపోతే రిమూవ్ చేస్తామని చెప్పింది మేడం.
ఆర్టీసీలో ఐదుగురు డాక్టర్లు వచ్చిండ్రు. డాక్టర్లు వచ్చేసి హెల్త్ చెకప్ చేసిండ్రు. చెకప్ చేసి ఇమ్మీడియట్లీ నువ్వు హైదరాబాద్ వెళ్ళిపోవాలని అన్నారు.
అంటే ఏమైనా ప్రాబ్లం ఉందా?
హార్ట్ ప్రాబ్లం ఉందని క్రియేట్ చేసిండ్రు. ఈయనకు పిల్లలు ఉన్నారు, చదువులు ఉన్నాయి, ఇల్లు లేదు, ఏం లేదు, కిరాయికి ఉంటుందంటే లేదు, పెట్టుకొని ఆరోగ్యం బాగాలేదని రీసెంట్లీ ఆయనకు పెట్టిపించింది. పెట్టిపించిన తర్వాత తిను బాగా కష్టపడి ఏం చేసిండు, మళ్ళీ తార్నాకకి వెళ్తే ఫిట్ ఇచ్చిండ్రు మేడం, డ్యూటీ చేసుకోవచ్చని. ఫిట్ ఇస్తే మేము తీసుకుపోయి మేడంకి ఇచ్చిండు ఈయన. ఇస్తే లేదు నువ్వు వీఆర్ఎస్ పెట్టినావు కానీ నేను ఇయ్యను అన్నది. అంటే పదిహేను రోజులు దింపింది మేడం బట్టలు వేసుకొని డ్యూటీకి పోతే. రెగ్యులర్గా డ్యూటీ చేసిండు యాభై ఐదు సంవత్సరాలు ఇప్పుడు రెగ్యులర్ డ్యూటీ చేస్తుండే తను. ఎనిమిది ఏళ్ళు తొమ్మిది ఏళ్ళు ఉండంగా డ్యూటీ ఉండగా తీసేసిండ్రు. వన్ ఇయర్ అవుతుంది, అప్పుల పాలైపోయినాం.
పేరు?
Gangadhar, P Gangadhar, Bhainsa depot.
ఏ ఏ depot? So
Revanth Reddy గారు ఉన్నారని మేము వచ్చినాం సార్. అప్పుడు వైఎస్ రాజశేఖర్ మాకు న్యాయం చేసిండు, ఈ రేవంత్ రెడ్డి గారు చేస్తారని మేము కవిత గారు చెప్పినాము. బాజీ గోవర్ధన్ రెడ్డి రాసిచ్చిండు మేడం డ్యూటీ ఇవ్వాలని. ఇగో ఎండి గారు కూడా అక్కడ కూడా పెట్టినాము సజ్జనార్ సార్ దగ్గర. బస్ భవన్ కోతే వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని ఒక్కసారి కూడా మాట్లాడి, మరి మీరు మీకు ఈ పరిస్థితి బాగలేదు, మరి ఒక ఒక ఐదు నెలలు ఆరు నెలలు ఇవ్వాలి కదా సార్ మేడం, టైం కూడా పెట్టుకు తెలుసో తెలియకో పెట్టుకున్నాడచ్చు, మరి ఇవ్వాలి కదా డ్యూటీ అయినది ఆయనకు డ్యూటీ డ్యూటీ లేదు. మన ప్రగతి భవన్ ఎట్లా చేసిర్రు బస్ భవన్ కూడా అట్లనే చేస్తున్నారు మేడం. అట్లా చేసేసి ఎవరిని కూడా రూపాయలు రానిచ్చుడు బంధు.
అవునా?
అవును, అస్సలు అక్కడికి ఎవరు ఒక ఆర్టీసీ కండక్టర్ పోతలేరు, ఒక డ్రైవర్లు పోతలేరు, అందరికీ బయటకు నూకేస్తున్నారు. నేను నేను అయినా సార్ మేడం పదిసార్లు ఆయనతో నేను అయినా.
సో భైంసా డిపో నుంచి గంగాధర్ గారు భార్యతో సహా వచ్చారు.
బలవంతంగా వాలంటీర్ రిటైర్మెంట్ చేపించారు నాతో, మళ్ళీ నా ఉద్యోగం రావాలి, పిల్లలు ఉన్నారు నాకు చిన్నపిల్లలు, న్యాయం చేయాలి అని చెప్పి వీళ్ళు సజ్జనార్ గారిని కలిసారంట, బస్ భవన్కి వెళ్ళారంట, అసలు న్యాయం చేయట్లేదు అని చెప్పి ఈరోజు వాళ్ళు ఇక్కడికి వచ్చారు. ఎక్కడి నుంచి వస్తున్నారు? ఏ ఊరు? మీ పేరు మీ పేరేంటి?
నేను ఐడిపి ఐడిపిఎల్ జనగాం నాగేషు ఐడిపిఎల్కించి వచ్చిన. మూడు నాలుగు వారాలు అవుతుంది. ఫాము రింపిన, ఫాము ఇచ్చిన, ఇగో నంబర్ బి ఇచ్చిన, ఫోటో ఇచ్చిన.
ఏంటి మీ సమస్య ఏంటి?
నా ఎంటీ క్యాప్ రెండు కాళ్ళు ఇరిగి ఉన్నాయమ్మా. ఇగో రెండు కాళ్ళకు రాడున్నా చూసుకో నువ్వు. ఇగో రా రెండు కాళ్ళకు రాడున్నది.
అవును అవును
పైకాన ఓనిగా పరేషాని, వంటలు ఓనిగా పరేషాని, నడవనికే ప్రాబ్లం ఉన్నాయి.
అవును.
నాకు ఆరోగ్యశ్రీ కార్డు అది ఏమన్నా ఇయ్యండి సారు అని నేను అడుగుతానికి వస్తే పాము రింపి ఇచ్చిన వాళ్ళకు మూడు మూడు నాలుగు వారాలు అయిపోయింది. ఇప్పటిదాకా మళ్ళీ పోతే మళ్ళీ నీకు వస్తుంది కాక పుట్టంగానే ఇప్పుడు అనగా నువ్వు అనగానే ఎనిమిది రోజులలో వస్తుందా అది ఇది అని మళ్ళీ ఎలా కొడుతున్నారు. మళ్ళీ ఇప్పుడు వచ్చే రెండోసారి వచ్చి ఇగో ఈ ఎక్స్రే బి తీసుకొని వచ్చిన.
మీరు ఇంతకు ముందు వచ్చారు కదా, మళ్ళీ మీకు ఏమైనా సమాచారం వచ్చిందా?
రాలే రాలే మిసేజ్ ఇస్తా అన్నారు వాళ్ళు. మిసేజ్ ఇస్తా అంటే మిసేజ్ బి రాలే, మిసేజ్ రాలే అని నేను ఉరుకొచ్చిన.
మెసేజ్ రాలేదా మీకు?
మళ్ళా
అవునా, ఏమంటున్నారు మరి?
వాళ్ళు అంటారు ఓ నువ్వు చెప్పంగానే అవుతుంది ఆ పది ఇరవై రోజులల్లో టైం పడుతుంది సార్ అంటున్నారు. సారు టైం పడుతుంది, జర నిలబడవలసి సబర్ చేయవలసి వస్తుంది అంటే సార్ మేము రెండు కాళ్ళు ఇరిగా
మీకు ఇప్పుడు ఏ పెన్షన్ రావట్లేదా? వికలాంగుల పెన్షన్ కానీ ఏది రావట్లేదు?
ఏది లేదమ్మా నాకు ఏది లేదు.
ఇది అన్యాయం.
తెల తెల అది టీఆర్ఎస్లో తిరిగి తిరిగి చచ్చినా అందులో రాలేదు, ఇంట్లో రాలే మాకు ఏమి. రెండు కాళ్ళు ఇరిగినాయి. ఇక బిచ్చమనుకు తందుకు పోయి గతి లేకుండా ఒక్కొక్కరి సావాలని అనిపిస్తుంది కానీ దేవుడిచ్చిన వరం కదా ఎందుకు చద్దామా అని అనిపిస్తుంది నాకు. నేను చావకుండా నేను బతుకుతున్నా.
ఇప్పుడు మీరు ఏమడుగుతున్నారు? పెన్షన్ అడుగుతున్నారా?
నాకు పింఛన్ కావాలి, ఆరోగ్యశ్రీ కార్డు కావాలి. ఎందుకంటే ఈ దవాఖానలో నేను షూ పెట్టుకొని మళ్ళీ ఆపరేషన్ అన్న చేయించుకోవాలి కదా బేట. ఈ రాడు ఓడు ఉన్నదంతా ఈ రాళ్ళు తీయాలి.
అవును.
చేసేప్పుడు ఏమన్నా నాకు మూడు జాగాల డ్యామేజ్ ఉన్నది ఇప్పుడు. ఇగో రైట్ సైడ్, ఇగో ఫోన్ నెంబర్ నాది, Jio number, Jio phone number అదే నాదే.
మీ ఫోన్ నెంబర్ చెప్పండి ఒకసారి.
అందులో ఇచ్చిన ఫామ్లో
చూద్దాము. నేను కూడా ఇక్కడ మీ వీడియో కింద మీ ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను. మీ లోకల్ వాళ్ళు చూస్తే ఈయనకి వెంటనే వెంటనే Aarogyasri card, ration, Aarogyasri card, pension అడుగుతున్నారు.
చాలా నేను బాధలో ఉన్నమ్మా. ఇప్పుడు నేను ఇగో auto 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 కిరాయి
ఓకే అండి.
ఆరోగ్యశ్రీ కార్డు పింఛన్ అడుగుతున్నా నేను.
మీరు ఎందుకు వచ్చారండి ఇక్కడ? అప్లికేషన్ ఇచ్చారా మీరు? మీ సమస్య ఏంటి చెప్పండి.
మా సమస్య మా పొలము.
మీ పేరు?
నా పేరు అంతాల గారి సోమేష్. మా మా ఊరు అంగళకిష్టాపురము, కేసీఆర్ ఫామ్ హౌస్ నుంచి ఒక ఆరు కిలోమీటర్ దూరంలో ఉన్నది. అక్కడ మాది పద్దెనిమిది ఎకరాల పొలం ఉన్నది. ఆ పొలాన్ని అక్కడ ఉన్న సర్పంచ్ రామాగౌడ్ గారు, మరి అక్కడ ఉన్న మా పక్కన ఉన్న వాళ్ళు రామచంద్ర శంకర్ వాళ్ళు వాళ్ళు ఆక్రమించుకొని మన ధరణిలో వాళ్ళ పేరును చేయించుకున్నారు. ధరణి వాళ్ళు మార్పించుకున్నారు.
ధరణిలో వాళ్ళ పేర్లతో మార్పించుకున్నారా మీ?
మేము వెళ్ళి అడగటేళ్ళకు ఏ పొలం మాదే అని అంటున్నారు. మా ఈసీలు మొత్తం మా పేరు మీద ఉన్నది, మా దగ్గర ఉన్నది. ఇప్పుడు పోతే వాళ్ళు గొడవ చేస్తున్నారు.
ఆ పొలం ఎన్నేళ్ల నుంచి చేస్తున్నారు మీరు?
మేము మేము సెవెంటీ టూ చేసి అక్కడ నీళ్ళు లేవని మేము హైదరాబాద్కు వలస వచ్చాము. ఆ తర్వాత మధ్యలో పోతుంటే వస్తుంటే ఆ తర్వాత మా నాన్న ఎక్స్పైర్డ్ అయిపోయాడు, ఆ చింతల శివ కూడా ఎక్స్ ఎక్స్పైర్డ్ అయిపోయాడు. తర్వాత ఇవి మేము మళ్ళీ పోలేదు. వాళ్ళ తమ్ముడు కొడుకులు ఇప్పుడు దాని మీద ఆక్యుపై ఉన్నారు. మొన్న కెనాల్ వచ్చింది, ఆ కెనాల్ వల్ల వీళ్ళు అక్కడ ఉండి చేసుకుంటూ మేము వెళ్ళాం, మేము కూడా మనం చేసుకుంటాం. అంత లోపల వీళ్ళు అక్కడ జాగ్రత్తగా ఆక్యుపై ఉన్నారు వీళ్ళు. ఇప్పుడు వాళ్ళు ఏమంటారు, జాగా మాదంటే మరి చూపించండి మీరు రిజిస్ట్రేషన్, మరి రిజిస్ట్రేషన్ చేయించుకుని రిజిస్టర్ మా పేరు మీద.
మరి వాళ్ళు అంటే ఏం చూపించి ధరణిలోకి ఎక్కించుకున్నారు దాన్ని?
ఇక వాళ్ళు డబ్బులు ఇచ్చి ఆ సర్పంచ్ సర్పంచ్ ద్వారా పోయి వాళ్ళు వీళ్ళు వేరే వాళ్ళు వాళ్ళు కలిసి మొత్తం వీళ్ళు వాళ్ళు డబ్బులు ఇచ్చి వాళ్ళ పేరు చేయించుకున్నారు. వీఆర్ఓ చెప్పేశారు మీరు ఒక డేట్లో ముందు చేస్తే మీకు అవుతుండే. అసలు ఇంకోటి మేడం, ఆ కెనాల్ మా పొలంకి పోతుంది అది. అయితే మేము హైదరాబాద్లో మాకు తెలియదు కదా. అయితే వాడు వచ్చి జాగా మాది అని చెప్తే వాడు ఏం చేసాడు, ఇద్దరు తీసుకెళ్ళి ఇగో సార్ నర్సయ్య వచ్చాడు, వాళ్ళు కొడుకొచ్చింది చెప్పి సైన్ పెట్టి ఆ కెనాల్ దోవించి ఆ కెనాల్ పైసలు కూడా ఆరు లక్షల రూపాయలు ఇచ్చారట వాళ్ళకు. అది మాకు తెలియదు కదా, మాకు చెప్పాలి.
ఓకే, మీ పొలాన్ని ధరణిలోకి ఎక్కించుకొని దాంట్లో నుంచి కెనాల్ తీయించి ఆ కెనాల్ మీద ఉండే డబ్బులు కూడా వాళ్ళు తీసుకున్నారు.
మేము ఎంఆర్ఓకి లెటర్ ఇచ్చినాము, కలెక్టర్కి లెటర్ ఇచ్చినాము. వాళ్ళు చూస్తారు చేస్తారు కానీ ఏమో చేస్తలేరు వాళ్ళు. కాబట్టి మేము సీఎం గారి దగ్గరకు వచ్చాము. దయచేసి మాకు ఏదైనా న్యాయం చేయాలని సీఎం గారిని కోరుతున్నాం మేము.
ఓకే, మీరు దేనికి వచ్చారు?
నాకు ఇంతవరకు పెన్షన్ రాలేదు.
ఓకే,
మా తహసీల్ ఆఫీస్లో మూడు సంవత్సరాలు అయింది ఇచ్చి, అక్కడ కూడా ఏం కాలేదు. ఇప్పుడు ఒక ప్రవాహం వచ్చింది కాబట్టి ఈ ప్రవాహంలో కొట్టుకుపోదామని నేను వచ్చి అప్లికేషన్ ఇచ్చాను ఆ పెన్షన్ కోసం. అది టూ బెడ్ డబల్ బెడ్రూమ్ కోసం, దానికోసం వచ్చి అప్లికేషన్ ఇచ్చాను.
డబుల్ బెడ్రూమ్. ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఈ టోలీ చౌకి, హైదరాబాద్.
టోలీ చౌకీనేనా? ఓకే ఓకే
అయితే ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ఏదైతే చెప్పారో, ఇది ఇప్పుడు న్యూస్ ఏమొస్తుందంటే, కేంద్ర ప్రభుత్వం మొన్న ఒక వాట్సాప్లో వచ్చింది, ఒక లక్ష నలభై వేల రూపాయలు ప్రతి భారతీయునికి బాకీ పడ్డారని.
ఓకే.
మరి ఈయన ఎట్లా చేస్తాడు దీన్ని, ఇది అర్థం కావట్లేదు. ఇలాంటి స్కీమ్ ఎక్కడా లేదు. ఇంత జనాలు, ఇంత ఇది, ఎన్ని స్కీములు ఎట్లా ఫాలో చేస్తారు, ఎట్లా ఇస్తారు? రెండు వేల ఐదు వందలు గ్యాస్, ఐదు వందలు ఐదు వందలు గ్యాసు.
మీకేమనిపిస్తుంది ఇవైతే అసలు అవుతాయి అనిపిస్తుందా? ఏమనిపిస్తుంది మీకు ఈ abhayahastham స్కీముల గురించి మీ అభిప్రాయం ఏమని?
ఈ ఈ ఈ ఐదారు స్కీములు ఎట్లా ఫాలో చేస్తారో నాకు అర్థమే కావట్లేదు.
అవునా?
అర్థం కావడం అర్థం కావాలంటే ఏదో ఒక ప్రొసీజర్ మాకు కూడా రావాలి కదా, ఏది రావడం లేదు. జనాలైతే ఈ ఫ్రీ అన్నప్పుడైతే స్త్రీలు ఎగబడుతున్నారు, ఆ సీట్లు దొరకడం లేదు. కాబట్టి మరి స్పెషల్ బస్సులు వేయాలా లేక ఎట్లా చేయాలి? ఈ రెండు వేల ఐదు వందల రూపాయలు ఇట్లా ఎంత అసలు అర్థం కావట్లేదు. కోట్ల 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 రూపాయలు ఎట్లా తెస్తారు అనేది అర్థం కావట్లేదు.
అవునా?
<laughs> అదే.
ప్రజావాణి కార్యక్రమానికి వస్తున్న వాళ్ళు చాలా పెద్ద పెద్ద సమస్యలతో ఏమీ రావట్లేదు, చాలా చిన్న చిన్న సమస్యలు, లోకల్గా ఉండే గవర్నమెంట్ రిప్రజెంటేటివ్స్ కానీ అధికారులు కానీ పట్టించుకోకపోవడం వల్ల, వాళ్ళ దగ్గర ఉండే సిస్టము ఫెయిల్ అవడం వల్ల ఇక్కడ దాకా వస్తున్నారు అనేది నాకు అర్థమైంది. అలాగే హెల్త్ ఇష్యూస్ ఉండేవాళ్ళు, అంటే వాళ్ళతో నేను నేరుగా మాట్లాడలేకపోయాను. అంబులెన్సెస్ లోపలికి వెళ్తున్నాయి, వీల్ చైర్స్ లోపలికి వెళ్తున్నాయి. చాలా సివియర్ కండిషన్లో ఉండేవాళ్ళు వెళ్ళి లోపలికి వెళ్ళి అప్లై చేసుకోవడానికి లోపలికి వెళ్తున్నారు. వాళ్ళని చూపించి అట్లీస్ట్ లోపల ప్రొసీజర్ ఎట్లా జరుగుతోంది, అప్లికేషన్స్ తీసుకుంటున్నారు, తర్వాత మళ్ళీ ఫాలో అప్ ఎలా చేస్తారు, లోపలున్న అధికారులు దీని గురించి ఏమంటున్నారు, ఇవంతా కూడా కవర్ చేద్దాం అనుకున్నాను. కానీ జర్నలిస్టులని లోపలికి అలో చేయట్లేదు, అస్సలు వెళ్ళడానికి వీలే లేదు. మీ దగ్గర మీరు కూడా అప్లికేషన్ చేతిలో పట్టుకొని మీకు ఏదైనా ఇష్యూ ఉంటే తప్ప లోపలికి వెళ్ళే ఛాన్సే లేదు అని చెప్పడం వల్ల అసలు లోపల ఏం జరుగుతోంది, తీసుకొని పక్కకేస్తున్నారా, సీరియస్గా తీసుకుంటారా, ఫాలో అప్ చేస్తారా, ఆ సిస్టమ్ ఎట్లా నడుస్తోంది ఫర్దర్గా అని చెప్పి నేను తెలుసుకోలేకపోతున్నాను. కాబట్టి ఇక్కడికి వచ్చిన వాళ్ళతో బయట ఉన్నవి మాత్రమే నేను రిపోర్ట్ చేయగలిగాను ఇక్కడ నుంచి ఈరోజు ప్రజావాణి దగ్గర నుంచి.